అందరికీ వందనాలు. బైబిల్ గ్రంథంలో ఒక అద్భుతమైన మాటను మనం చూసుకుందాం. సామెతల గ్రంథం 15వ అధ్యాయము 16వ వచనం ఒకసారి చదువుకుందాం. నెమ్మది లేకుండా విస్తారమైన ధనముండుట కంటే యెహోవా యందలి భయభక్తులతో కూడా కొంచెము కలిగి ఉండుట మేలు. ఎంత అద్భుతమైన మాట! ఒకసారి ఈ మాటను ఆలోచించారా? అంటున్నాడు ఇక్కడ భక్తుడు అంటున్నాడు, నెమ్మది లేకుండా విస్తారమైన ధనముండుట కంటే. చూడండి, ధనవంతులకు నెమ్మది ఉంటుందా? ఆ ధనం మీద ఆశ ఉంటుంది, ఏమైపోతుందో మా ధనం, ఆ తర్వాత ఎవరు అనుభవిస్తారో. ఇలా నెమ్మది లేని స్థితి అనుభవించడం కంటే ఇదిగో దేవుని అందలి భయభక్తులు కలిగి కొంచెం ఉండడం మేలు అంటున్నాడు. ప్రియులరా, ఈ మాటను ఆలోచించాలి, మన జీవితంలో అనుభవించాలి. ఏదో లేదని ఏదో కావాలని ఆశపడుతూ దానికోసం మనసు ప్రశాంతంగా లేకుండా విపరీతమైన ఆలోచనల చేత గలిబిలి అయిపోయే కంటే మనకున్నది కొంచెమైనా సరే దానితో సంతృప్తిగా బ్రతకడం, దేవుని అందలి విశ్వాసం కలిగి ఉండడం మేలు. బైబిల్ గ్రంథంలో ఒక వ్యక్తి ఉంటాడు, మనకు తెలుసు కదా, సొలొమోను గారు. ఎంత గొప్ప జ్ఞానవంతుడు. ఆయన అనుభవించిందంటూ ఏమీ లేదు. నా కన్నులు ఆశించిన ప్రతిదీ నేను అనుభవించాను, దేన్ని అభ్యంతర పెట్టలేదంటాడు ప్రసంగి గ్రంథంలో. అయినా ఇదంతా అనుభవించినప్పటికీ చివరికి ఆయన చెప్పింది ఒకటే మాట, దేవుని యందలి భయభక్తులు కలిగి ఆయన కట్టడలను అనుసరిస్తూ బ్రతకడమే సకల మానవ కోటికి విధి అని చెప్తాడు 12వ అధ్యాయంలో. చూడండి, ఎంత అనుభవించాడు, ఎంత లగ్జరీగా బ్రతికాడు, ఎంత సంపాదించాడు. అయినప్పటికీ కూడా ఆయనకి మనశ్శాంతి లేదు, నెమ్మది లేదు. దేవుని యందలి భయభక్తులు కలిగి ఉండడమే మేలు, ఉన్నదాంతో సంతృప్తిగా బ్రతకడమే మేలు అని చెప్తున్నాడు. ఈరోజు నీవు నేను అట్టి స్థితిలో ఉన్నామా? సంతృప్తి కలిగిన జీవితాలు ఉన్నాయా? ఏదో లేదని పిచ్చి పిచ్చి ఆలోచనలు పెట్టుకొని వాటి కోసం పరుగులెత్తే విశ్వాసిగా నువ్వు ఉండకూడదు. అటువంటి స్థితిలో నువ్వు ఉండకూడదు. అట్లా ఉండకూడదని దేవుడు మనకి ఒక భక్తుడిని కూడా చూపిస్తున్నాడు. కాబట్టి వారిని చూసినప్పుడు మనం బుద్ధి తెచ్చుకోవాలి. ఆ విధంగా ఆలోచించడానికి దేవుని యందు విశ్వాసం, భయము, భక్తి కలిగి జీవించే వారంగా మనం అందరం ఉండాలని కోరుకుంటూ మాటలు ముగిస్తున్నాను. అందరికీ వందనాలు.